హాయ్ ఫ్రెండ్స్, మంచి మాటలు combination. Please subscribe and like, support my channel. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మిత్రమా, మంచి మాట చెప్పనా? మనకి కోపం వచ్చినప్పుడు గట్టిగా అరవడానికి బలం అవసరం లేదు, కానీ తమాయించుకుని నిశ్శబ్దంగా ఉండడానికి చాలా శక్తి కావాలి. గుర్తుపెట్టుకో మిత్రమా.
మిత్రమా, మంచి మాట చెప్పనా? ఊపిరి పోసే తల్లికి బిడ్డల యొక్క తలరాత రాసే హక్కు దేవుడు ఇచ్చుంటే కనుక జీవితంలో ఏ బిడ్డకి కూడా కష్టాలు దుఃఖాలు ఉండేవి కాదేమో.
మిత్రమా, మంచి మాట. ఆస్తులు కూడబెట్టినంత మాత్రాన శ్రీమంతులు కాలేరు, అలాగే గుడిసెలో ఉన్నంత మాత్రాన పేదవారు కారు. ఏ మనిషి అయితే ఆపదలో ఉన్నదో ఆ సాటి మనిషికి సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా శ్రీమంతులే. గుర్తుపెట్టుకో మిత్రమా.
మిత్రమా, మంచి మాట చెప్పనా? నీ అర్హత గురించి మాట్లాడే వాళ్ళకి చెప్పు, కాలం ఎప్పుడూ కూడా ఒకే చోట ఆగిపోదని. ఇది గుర్తుపెట్టుకో మిత్రమా.
ఎందుకంటే ఏ విషయాన్ని మరి ఇతరులతో షేర్ చేసుకోవాలి, ఏ విషయాన్ని షేర్ చేసుకోకూడదు అనేటటువంటి విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ సొసైటీలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. కాబట్టి నీవు అన్ని విషయాల్లోనూ కూడా సక్సెస్ వచ్చే వరకు కూడా ఎవరితోనూ ఏమీ షేర్ చేసుకోకూడదు. భగవంతుడు నిన్ను హెచ్చించిన తర్వాత, నీవు బాగా మరి అనుకున్న స్థాయికి చేరిన తర్వాత నీవు ఒదిగుండటం నేర్చుకోవాలి, ఒదిగుండటము నేర్చుకోవాలి. ఎంత తగ్గించుకుని ఉంటావో మరలా నిన్ను అంతగా హెచ్చిస్తాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. లేని వారికి సహాయం చేయడం నేర్చుకోవాలి. ఏ పేదవారిని ప్రేమించడం నేర్చుకోవాలి. నీకున్న దాంట్లోనే కొంత దాన ధర్మాలు చేయాలి. ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా.